హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోను ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా. లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లాగ్లోకి వెళ్ళిపోతున్నైతే ఇంకా మార్నింగ్ మార్నింగే రాగి జావ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా రోజు రోజు మన వీడియోలో అయితే ఇదైతే ఒకటి యాడ్ చేస్తానన్నమాట. ఇదొకటి రాగి జావ తాగేదైతే ఇందులో యాడ్ చేస్తాను ఖచ్చితంగా, ప్రతిరోజు వస్తుంది వీడియో. ఇంక ఇక్కడ వచ్చేసి రాగి జావ అయితే తాగేసినాం అనమాట. తాగేసినాక తర్వాత అయితే మార్నింగ్ మార్నింగే ఇంకా ఈ జావ తాగితే మంచిగా ఉంటుంది. ఇంకా అక్కడైతే జావ అయితే తాగడం అయితే అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా సోమవారం రోజు ఇంక ఇట్లా అన్నీ నీట్గా కడిగి పెట్టి పువ్వులు పెట్టి అలంకరించి పూజ అయితే చేసుకున్నాను అనమాట. సోమవారం రోజు పూజ అనమాట. ఇంకా గడప అయితే ఇట్లా అలంకరించిన. ఇంకా మనకు గడప కన్నా మెయిన్ పాయింట్ గడప మంచిగా ఉన్నది అనుకోండి, పచ్చగా మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా 3 డేస్ బట్
వేడి వేడిగా మన అదేంటి దొండకాయ, పచ్చిమిర్చి, ఇంకేంటిది ఉల్లిపాయ ఇవన్నీ కలిపి మంచిగా పకోడీ లెక్క చేస్తూ ఉన్నాను. ఇంకో ఇదైతే దొండకాయ బాగుంటాయి ఇట్లా చేస్తే కలిపి మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఈ లోపల దొండకాయ అనేది మంచిగా ఉడకనివ్వాలి, ఉడికితేనే మనకు అప్పుడు టేస్ట్ ఉంటుంది. అది ఇంకా రెడీ అయిపోతున్నాయి. ఇవైతే మంచిగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇట్లా కలిపి అన్నీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సిమ్లో పెట్టుకొని ఇక్కడైతే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. వేడి వేడిగా దొండకాయ, ఆనియన్, పచ్చిమిర్చి పకోడా అయితే రెడీ అయిపోయింది అనమాట. మస్తు అంటే మస్తు ఉన్నాయి, వేడి వేడిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన, వాషింగ్ మిషన్లో వేసిన ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అవి తీసి చాలా బట్టలు ఆరేసిన అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ బట్టలన్నీ ఆరిపోయినాయి. మధ్య మధ్యలో వర్షం కూడా పడింది. తీసుకుంటూ ఆరేసుకుంటూ తీసుకుంటూ ఆరేసుకుంటూ ఇదే పని అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత బట్టలు మొత్తం ఇంట్లో వేసి ఫ్యాన్ గడిపేసి అయితే ఆరినాయి. ఇంకా అక్కడైతే వర్షం పడుతూ ఉంది. వేడివేడిగా దొండకాయ పకోడీ అయితే వేసిన అనమాట. దొండకాయ, ఆనియన్, పచ్చిమిర్చి అంతే అవైతే వేసి మంచిగా పకోడీ లెక్కేసిన. వర్షం పడుతుంది బయట. ఇంకా బయట చైర్లు వేసి కూర్చున్నారనమాట. తుప్పురు అప్పుడే స్టార్ట్ అయింది వర్షము. ఇంకా బయట కూర్చున్నారు పిల్లలైతే. ఇంకా అవి తినుకుంటూ, అవి దొండకాయ బజ్జీలు అని వాళ్ళకి తెలియయండి, మిర్చి బజ్జీలు అనుకుంటా అన్నారు. దొండకాయ బజ్జీ అంటే తినపోరు అసలు వాళ్ళు. ఇంకా మిర్చి బజ్జీ అనగానే తింటా ఉన్నారనమాట. మిర్చి పకోడీ లెక్కేసిన అని చెప్తే ఇంకా తిన్నారు వాళ్ళైతే.
మళ్ళీ అన్నీ అయిపోయినాక చెప్పిన అనమాట. చెప్తే అవునా మేము తినకపోతే అసలే అంటా ఉన్నారు. ఇంక ఇది వచ్చేసి ఇంక ఈరోజు మార్నింగ్ అంటే నిన్న మార్నింగ్ అనమాట, మంగళవారం రోజు మార్నింగ్. ఇంకా మంగళవారం రోజు కూడా మెయిన్ పాయింట్ ఇంకా పూజ అయితే చేసుకుంటాం ఖచ్చితంగా. ఇంకా మళ్ళీ అన్నీ క్లీన్ చేసిన పూజ సెల్ఫ్లో ఫస్ట్ పూజ అయిపోయినాకనే ఈ వీటి కాడికి వస్తాయి, ఈ సెల్ఫ్ కాడికి అయితే. ఇంక ఇక్కడైతే అన్నీ నీట్గా అయితే పెట్టేస్తాను, పూలు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. నీట్గా అన్నీ తుడిచిన, ఇంకా సోమవారం రోజు కడిగినా కదా అని చెప్పేసి మళ్ళీ నీట్గా ఒక క్లాత్ పెట్టి అయితే తుడిచిన అనమాట. క్లీన్ చేసుకున్న మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాక తర్వాత ఇంకా మంచిగా అన్ని పూలు అలంకరించి అగరబత్తి పెట్టేసిన అనమాట. ఇంకా అక్కడనైతే ఇంకా పెట్టేసినాక తర్వాత మళ్ళీ మనకు రెగ్యులరు ప్రాసెస్ ఉంటుంది కదా, మన వంట కిచెన్, మనకు ఆడవాళ్ళకు కిచెనే అంకితం కదా. ఇంకా కిచెన్లో పనులు ఇంకా బోలెడు ఉంటాయి అన్నమాట. ఇంకా అందులో మళ్ళీ సాంబార్ చేయాలనుకుంటా ఉన్నాను. ఇంకా సాంబార్కి కూడా కుక్కర్ అయితే ఇంకా పప్పు టమాటా వేసి అయితే ఇంకా కుక్కర్లో అయితే పెట్టేసిన అనమాట. ఇంకా అది స్టవ్ మీద పెట్టాలి. ఇటు జావా రెడీ కాగానే ఇంకా ఆ కుక్కర్ కూడా దాని మీద పెట్టేస్తే ఇంకా పప్పు ఉడికిపోతుంది అనమాట. పప్పు ఉడకగానే చింతపండు నానబెట్టాలి, మళ్ళీ వెజిటేబుల్ అన్నీ మళ్ళీ కట్ చేయాలన్నమాట. ఇంకా అక్కడైతే రాగి పిండి అయితే వాటర్లో కలిపిన, ఇంకా వాటర్ మసులుతాయి. మసలంగానే ఈ రాగి పిండి అనేది ఇంకా అందులో పోసిన అనమాట. ఇంకా అందులో అయితే ఆ పిండి అయితే పోసేసిన, అది పోసేసిన అది ఇక మంచిగా మరుగుతూ ఉంటుంది. కొద్దిగా చిక్కగా అయ్యేదాకా ఉంచుకోవాలి. అంటే చిక్కగా అంటే బాగా చిక్కగా కాదు, నార్మల్ చిక్కగా కావాలన్నమాట. ఇంకా నార్మల్ చిక్కగా అయినాక ఇంకా దాన్ని దించేసుకొని కొద్దిగా పలసగా ఉండగానే దించేసుకోవాలి. మళ్ళీ ఫ్యాన్ కడుపుకి పెట్టినామనుకోండి చల్లారనని మళ్ళీ మన గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా జావ జావ ఉండగానే దింపేసుకోవాలి. ఇంకా అక్కడైతే మసులుతూ ఉంది, అది కొద్దిగా మసిలినాక పిల్లల కోసం అయితే పాలైతే పక్కకు తీసి పెట్టేసిన. ఇంకా అందులో తర్వాత వాళ్ళకైతే ఇంకా బిస్కెట్ అయితే ఎవరిది వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అది మంచిగా మరగనివ్వాలి, ఉడకపోతే మోషన్స్ అయితే ఉడకనివ్వాలి ఖచ్చితంగా పిండి అనేది. ఇంకా అది కూడా చాయ్లో చాపత్తేసి ఇంకా అది స్టవ్ కూడా ఆఫ్ చేస్తా, మంచిగా మరిగిపోతుంది. ఫ్యాన్ గడుపుకు పెడితే ఇంకా అది కూడా మంచిగా చల్లగా అయిపోతుంది అనమాట. చల్లగా అయినాక గ్లాసులలో పోసుకొని తాగేయడమే. ఇంకా అక్కడైతే ఎవరి వాళ్ళకైతే తీసి పెడతా ఉన్నాను. ఎవరి వాళ్ళకైతే బిస్కెట్ అయితే ఇంకా తీసి పక్కకు పెట్టినామనుకోండి నొల్లి లేకుండా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి ఒక్కరికి అప్పచెప్పినామనుకోండి గొడవ పెట్టేసుకుంటారు. అందుకని చెప్పేసి ఇంకెవరి వాళ్ళకి చింపేసి ఇంకా పక్కకైతే పెట్టేస్తున్నా. ఇంకా బొట్టు అయితే పెట్టుకోలేదు. అండ్ కుంకుమ కొద్దిగా కుంకుమ అయితే పెట్టుకున్నది మీకు కనిపిస్తలేదు. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే, బాయ్.